Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పాతకాలం నుండి వస్తున్నటువంటి బెండకాయ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ బెండకాయ పులుసు వచ్చేసి పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా, ఎంత తిన్నా కూడా తినాలనిపిస్తూనే ఉంటుంది. అన్నంలోకే కాదండి, చపాతీ, రోటీ, పుల్కా, రాగి సంగటిలోకి ఇలా దేంట్లోకి తిన్నా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. తయారీ విధానాన్ని ఇప్పుడు సింపుల్గా చూసేద్దాము. ఈ బెండకాయ పులుసు తయారు చేసుకోవడానికి నేను 200 గ్రాముల వరకు బెండకాయలను తీసుకున్నానండి. నేను తీసుకున్నట్టే మీరు తీసుకోవాలని లేదు, మీరు క్వాంటిటీ పెంచేసుకోవచ్చు, లేదనుకుంటే తగ్గించుకోవచ్చు. ఈ బెండకాయల్ని పొడవుగా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. సో ఈ బెండకాయ పులుసులోకి ఈ ముక్కలు అనేవి కొంచెం పొడవుగానే ఉంటే బాగుంటుంది. సో అలాగే 2 టమోటోస్ని కూడా నేను ఇక్కడ చిన్న ముక్కలుగా కట్ చేస్తానండి. ఈ టమోటాల్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక స్పూన్ వరకు కారం, మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ని వేసుకొని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేత్తో ఇలా ఇలా జ్యూస్లా చేసుకోవాలన్నమాట. ఎందుకు ఇలా చేయాలంటే, సో ఈ బెండకాయ పులుసులోకి మనం ఈ విధంగా ఇలా టమాటో రసాన్ని ఇలా తీసి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుందన్నమాట. సో మిక్సీ జార్లో వేసుకున్నా సరే వేసుకోవచ్చు, కాకపోతే దేని టేస్ట్ దానికే ఉంటుందండి. సో ఈ విధంగా కొంచెం సాల్టు, కారం వేసుకొని ఇలా టమాటో రసాన్ని ఈ విధంగా జ్యూస్ని తయారు చేసి పెట్టుకోవాలి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా వేసుకోవాలన్నమాట. సో చాలా తక్కువ చింతపండు వేసుకోండి, ఎందుకంటే బాగా పులుపుగా ఉంటే మరీ తినలేరండి. సో కొంచెం చింతపండుని వేసుకోండి. ఎంత అంటే ఒక నిమ్మకాయలో అందులో హాఫ్ వంతుగా వేసుకోండి. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే టమోటోస్ తీసుకున్నాం కాబట్టి చింతపండు అంత అయితే సరిపోతుంది. సో ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయిని కానీ గిన్నెని కానీ దేన్నైనా మీరు పెట్టేసుకోవచ్చు. అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఈ రెండు కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఈ ఆవాలు జీలకర్ర చిటపటలాడేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసేసుకొని ఆయిల్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది మస్ట్ అండ్ షుడ్గా వేయాలండి, చాలా బాగుంటుందన్నమాట. ఈ బెండకాయ పులుసులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఇవన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం 250 గ్రాముల వరకు ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కల్ని, ఈ ముక్కల్ని కూడా ఇప్పుడు వేసేయాలి. వేసిన తర్వాత 3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా బెండకాయ ముక్కలు 3 మినిట్స్ ఫ్రై చేయటం వల్ల సగం వరకు మగ్గిపోతాయండి. సో ఇంకా దీనిపైన మూతను పెట్టేసుకొని ఇంకో 2 మినిట్స్ పాటు ఉంచేసుకోవాలి. ఇలా చేసామంటే బెండకాయ ముక్కలు చాలా బాగా వస్తాయన్నమాట. సో సగం వరకు అయితే ఇక్కడనే బెండకాయలు అనేవి కుక్ అయిపోయాయండి. సో ఈ విధంగా మనం బెండకాయ ముక్కల్ని మగ్గించుకున్న తర్వాత ముందుగా మనం టమాటో రసాన్ని పెట్టుకున్నాం కదా, ఈ టమాటో రసాన్ని కూడా ఇప్పుడు యాడ్ చేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా బెండకాయ పులుసు అనేది ఈ విధంగా పెట్టుకున్నారంటే పుల్ల పుల్లగా చాలా అద్భుతంగా ఉంటుందండి. సో మీ అందరికీ కూడా డెఫినెట్గా నచ్చుతుందన్నమాట. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని ఫుల్గా చూసి మీరు ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం పులుపుని యాడ్ చేసాం కాబట్టి కొంచెం వాటర్ని వేసుకోండి. నేనైతే అర గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని బాగా ఒకసారి కలుపుకొని దీనిపైన మూతను పెట్టేసుకుని ఇంకో 5 మినిట్స్ పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. 5 మినిట్స్ అయితే సరిపోతుందండి. బెండకాయలు మరీ ఎక్కువగా ఉడకవలసిన అవసరం లేదు కదా. సో ఇలా అయితే అయిపోతుందన్నమాట. ఆల్మోస్ట్గా మనకి ఇక్కడ బెండకాయ పులుసు అనేది రెడీ అయిపోయిందనమాట. చాలామంది చేస్తూ ఉంటారు, జిగుటు జిగుటుగా తేమ తేమగా ఉంటుందన్నమాట. సో ఈ బెండకాయ పులుసు అనేది అట్లా ఉండనే ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చాలా బాగుంది. సో మీరు కొంచెం వాటర్లా ఉండాలి, ఎక్కువ పులుసు కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. లేదు కొంచెం మాకు గుజ్జు గుజ్జుగా ఉండాలి అంటే ఇట్లానే ఉంచుకోండి, చాలా బాగుంటుంది. సో లాస్ట్లో కొంచెం సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే వేయించి పెట్టుకున్న ధనియా పౌడర్ని హాఫ్ స్పూన్ వరకు వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, ఇందులోకి ఎలాంటి మసాలాస్ కూడా వేయవలసిన అవసరం అయితే లేదు. ఇవి వేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా రుచిగా ఉంటుందండి. సో దీనిపైన కొంచెం కొత్తిమీరని కూడా వేసుకుని గార్నిష్ చేసుకోండి. సో కొత్తిమీరని వేసుకుని స్టవ్ని ఆఫ్ చేసేయాలి. సో ఈ విధంగా కనుక బెండకాయ పులుసు చేసుకున్నారంటే ఇంట్లో వాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి నేను చెప్పేటట్టుగా ఈ విధంగా ట్రై చేయండి, మీ అందరికీ కూడా డెఫినెట్గా నచ్చుతుంది. మీరు ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.